నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. కొద్ది సంవత్సరాల క్రితం, మేబీ 4-5 ఏళ్ల క్రితం, 6-7 ఏళ్ల క్రితం రైతులు చెప్పారు. నిన్న ఎల్ఎన్టీ చైర్మన్ చెప్పాడు సుబ్రహ్మణ్యం. ఈవాళ సుప్రీంకోర్టు చెప్పింది ఏమని అంటే, మీరిస్తున్న ఫ్రీ బైస్ కారణంగా మనుషులు పని చేయడానికి ఇష్టపడటం లేదు, పని చేయటం లేదు అని. This is a serious warning for all political parties irrespective of any one. Supreme Court ఈరోజు వివిధ రాజకీయ పార్టీలు ఎలక్షన్స్కు ముందు ఉచితంగా ఇది చేస్తాం అది చేస్తాం ఇచ్చే హామీల మీద ఇవాళ రెస్పాండ్ అయింది. దాని మీద ఎవరో కేసు వేస్తే దాని మీద రెస్పాండ్ అయింది ఒక bench, Justice Gavai and another judge, వీళ్ళిద్దరూ ఉన్నారు ఈ బెంచ్లో వాళ్ళిద్దరు. వాస్తవానికి ఈ విషయాన్ని ఇంతకు ముందు చాలా సందర్భాల్లో చాలామంది మాట్లాడినప్పటికీ ఏ రాజకీయ పార్టీ కూడా దీంతో మాకు సంబంధం లేదు అన్నట్టే వ్యవహరిస్తూ వచ్చాయి. They feel just like ఎవరో ఏదో చెప్తున్నారు, నాకు సంబంధం. అట్లీస్ట్ ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది కనుక వాళ్ళు ఏమైనా రెస్పాండ్ అవుతారేమో చూద్దాం. ఎందుకంటే ఫ్రీ బైస్, నీకు ఇది ఫ్రీ అది ఫ్రీ అనగానే nobody cares to work hard or earn their required revenues. ఇది చాలా ఖచ్చితంగా జరుగుతున్న వ్యవహారము. అండ్ ఈ ఫ్రీ బైస్ పర్టికులర్గా సౌత్లో ఇంకా ఎక్కువ ఉన్నాయి ఉత్తరాదితో పోలిస్తే చాలా ఎక్కువ. ఎందుకంటే South politicians know how to catch voters better than north. ఏమిటి ఇటువంటివన్నీ ఆఫర్ చేసి అట్లా చేయడం అనేది ఇక్కడ ఎక్కువ అలవాటు చేసాము నాకు తెలిసి. సరే, అంటే కారణాలు ఏవి చెప్పినా, ఎవరు దానిని ఎంత గొప్పగా సమర్థించుకున్నా, మనము తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత రేషన్ కార్డు మీద రైస్ కిలో 2 రూపాయలు బియ్యం ఇవ్వడం మొదలుపెట్టినప్పటి నుంచి ఈ వ్యవహారం ఇలా కొనసాగుతూ వస్తుంది. సరే, అంతకుముందు ఏమన్నా ఉందేమో నాకు దాని మీద పెద్ద అవగాహన లేదు, కానీ నా అవగాహన మేరకు అట్లీస్ట్ తెలుగు రాష్ట్రాల్లో ఆర్ ముఖ్యంగా మోర్ ఆఫ్ దక్షిణాదిలో కిలో 2 రూపాయల బియ్యం ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా పెంచుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు నిరుద్యోగ భృతి, ఇప్పుడు కొత్తగా వచ్చినవి నిరుద్యోగ భృతి ఇస్తూ ఉంటున్నారు. కాలేజీకి వెళ్ళే పిల్లలకేమో ట్యాబ్స్ లేదా ఏది ఈవీ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇవి ఇస్తూ ఉంటున్నారు. There are several, ఒకటి రెండు కాదు. బట్ ఇది లేజీతనాన్ని, బద్ధకాన్ని పెంచుతోంది అనేది those who are working hard are telling. సరే, సుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు, ఎల్ఎన్టీ చైర్మన్ లాంటి వాళ్ళు చెప్తే దానికి కొంచెం హైప్ వస్తుంది, అటెన్షన్ వస్తుంది. మామూలు వాడు చెప్తే రాకపోవచ్చు. బట్ the reality is, నువ్వు ఫ్రీగా ఏది ఇచ్చినా for whoever it is, it will have a zero value. ఎందుకంటే ఫ్రీగా వస్తుంది కనుక. He did the only thing, ఫ్రీగా రావాలి అనుకున్న వాళ్ళు, ఫ్రీగా తీసుకునే వాళ్ళు చేయాల్సిన అంటే they have to register in that scheme. దానికి అనుగుణంగా వాళ్ళు ఒక రేషన్ కార్డు పుట్టించడమో ఇంకోటో ఇంకోటో whatever it is, all these are manipulations they are doing, everybody is doing, whoever it is. అనర్హులు చాలామంది ఉన్నారు అనేది చాలా సందర్భాల్లో వచ్చిన చర్చ. అయినా సరే ఎవరు పట్టించుకోవట్లేదు. అట్లీస్ట్ ఇవాళ సుప్రీంకోర్టు దీని మీద మాట్లాడింది కనుక ఇప్పటికైనా రాజకీయ పార్టీలు కదులుతాయా కదులుతా చూద్దాం. ఎందుకంటే 6 వారాలకి ఆల్మోస్ట్ 1.5 మంత్ తర్వాతకి దీన్ని వాయిదా వేసింది సుప్రీంకోర్టు. మళ్ళీ దీని మీద ఈ బెంచ్ ఏది దీని మీద విచారణకి. ఈలోగా రాజకీయ పార్టీలు ఏం చేస్తాయి ఏమిటనేది తెలియదు. కానీ ప్రాబబ్లీ సుప్రీంకోర్టుకి ఈ హీట్ మరీ ఎందుకు ఎక్కువ వచ్చి ఉంటుందంటే, అట్లీస్ట్ నా అభిప్రాయం, this is my personal opinion, ఇది దీంతో మిగిలిన దాంతో దీంతో సంబంధం లేదు. ఢిల్లీలో జరిగిన ఎలక్షన్స్లో ఈ ఉచితాల మీద చాలా ఎక్కువ ప్రచారం జరిగింది. ఈవెన్ బీజేపీ, అంటే బీజేపీకి ఎక్సెప్షన్స్ ఉందని నేను అంటలా. ఈవెన్ బీజేపీ ఎందుకనంటే రిలేటివ్లీ కొంత బెటర్గా ఉండొచ్చేమో అని హోప్ చాలామందికి ఉంది. ఆ పార్టీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఇస్తున్న ఉచితాలన్నింటినీ కంటిన్యూ చేస్తూ మరికొంత బెటర్ దాన్ this అని చెప్పి చెప్పుకుని ఎలక్షన్స్లో గెలిచింది. So all the political parties are responsible for the present crisis conditions. ప్రస్తుతము మనుషుల బద్ధకాలకి, మనుషులు పని చేయకుండా ఉండడానికి వీళ్ళంతా కారణం. Now these are the political parties which has to set the situation correct again. ఎందుకంటే పాలకులు వాళ్ళే కదా, రాజకీయ పార్టీ ఏదైనా నాయకులు వాళ్ళే కదా, ఈ పార్టీలో ఉంటారు, ఆ పార్టీలో ఉంటారు, ఇంకో పార్టీలో ఉంటారు. So all these political parties have a combined responsibility. వాళ్ళందరికీ ఉమ్మడి బాధ్యత దీన్ని కరెక్ట్ చేయడం, చేసి తీరాల్సిందే. లేకపోతే India will face a serious crisis.